అంతా చాలా ప్రోగ్రామ్స్లలో వెంకటేష్ సార్తో కలిసి చాలా ప్రోగ్రామ్స్లలో మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. తను సడన్గా ఈ విధంగా హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం అన్నది చాలా బాధాకరం. ఎందుకంటే ఇదే ప్రాంగణంలో అనుకుంటా మనము జస్ట్ టూ డేస్ బిఫోర్ చనిపోయి ఇదే ప్రాంగణం కదా, teachers college, teachers college teachers S V gardens లోపల ఉపాధ్యాయులకు సంబంధించిన ప్రశంసా పత్రాలు ఇచ్చే కార్యక్రమం లోపల ఆ రోజు మనం కలుసుకున్నాం. చాలా బాగా మాట్లాడిండు, ఆ రోజు స్పీచ్ ఇచ్చిండు. కానీ సడన్గా చనిపోవడం అనేది చాలా బాధాకరం, ముఖ్యంగా కుటుంబ సభ్యులు. ఎందుకంటే డాక్టర్ ఉంది, మళ్ళా సన్ కూడా వారణాసిలో తను వెటర్నరీ సైన్స్ చదువుతున్నాడు. తను కూడా బహుశా ఈ మార్చి లోపల అయిపోతుందని చెప్పాడు. కోర్స్ కూడా అయిపోతే తప్పకుండా మేమంతా కూడా ముఖ్యంగా మరి కుటుంబ సభ్యులకు, సతీమణికి అన్ని విధాలుగా భవిష్యత్తు లోపల ఏ అవసరాలున్నా సరే నాతో పాటు ఈ సమాజం అంతా కూడా వెంకటేశ్వర సార్ అభిమానులుగా మేమంతా మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటామన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ ఎక్కడ కూడా బాధపడద్దు. ఎందుకంటే భగవంతుడు ఎవరికి ఎట్లా రాసి ఉంటుందో ఎట్లుంటుందో మన చేతిలో లేదు, ఎప్పుడు ఏమైతుందో కూడా తెలియదు. కాబట్టి మనం జరిగిన దాని గురించి చింతించకుండా భవిష్యత్తు లోపల ఏ విధంగా మన పిల్లల్ని మన వాళ్ళను మంచి బాట వేసి మరి వివాహం కూడా పిల్లలు చేసే విధంగా పద్మమ్మ మీద తను మాజీ సర్పంచ్ దాదిరాలుగా ఉండి చాలా మంచి పేరు ఆ గ్రామం లోపల. తను కూడా ఈ వెంకటయ్య సార్ గారి అభిమానులంతా కూడా కలిసి ఈరోజు మన పరిగి లోపల నిర్వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వెంకటేష్ సార్ కుటుంబ సభ్యులకు కూడా, వెంకటేష్ సార్ భౌతికంగా మనబడి లేకుండా తనెప్పుడు నా శ్రేయోభిలాషగా నా గురించి ఎక్కడ పది మందిలో పోయినా గట్టిగా అభిమానంతో మాట్లాడేవాడు. ఎన్నో ఇష్యూస్ కూడా పరస్పర చర్చల ద్వారానే కొన్ని ఏమైనా సమస్యలు ఉంటే కూడా పరిష్కారం చేసే విధంగా ఆలోచన చేసేవాడు. ఒక ఉన్నత విద్య చదివి ఉపాధ్యాయ వృత్తిలో ఉండి సమాజ సేవ కూడా చేస్తూ బహుజనవాదాన్ని కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు తీసుకెళ్తూ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాలు కానీ, ఇంకా సమాజ సేవకు తెలంగాణ ఉద్యమంలో కానీ ఎన్నో కార్యక్రమాల్లో ఇక్కడ చాలామంది మన తన చిన్ననాటి స్నేహితులు కూడా, బాల్య నాయకులందరూ కూడా సదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చారు. మన ఆనందం.